అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ కాంబినేషన్ ఆకుకూరతో అలాగే mealmaker కలిపి, మరి కాంబినేషన్ అయితే సూపర్ అండి. టేస్ట్ అయితే ఇంకా ఇంకా సూపర్ అనమాట. ఇది రైస్లోకి చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా మంచి కాంబినేషను. నేనైతే ఇక్కడ ఆకుకూరలుగా పాలకూర అలాగే తోటకూర వాడానండి. ఈ రెండింటి కాంబినేషన్తోనే బాగుంటుంది. మీరు తోటకూరతో అయినా చేసుకోవచ్చు, అలాగే ఓన్లీ పాలకూరతో అయినా కూడా చేసుకోవచ్చు. మరి చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ నేను ఆకుకూర కాంబినేషన్తో mealmaker curry అండి. ఇక్కడైతే నేను పాలకూర అలాగే తోటకూర తీసుకున్నాను. తోటకూర వచ్చేసి నేను ఒకటిన్నర కప్పు వరకు ఉందండి. ఇక్కడ పాలకూర వచ్చేసి మూడు కప్పుల వరకు ఉంది. పెద్ద కట్ట పాలకూర ఒకటి, చిన్న కట్ట తోటకూర ఒకటి తీసుకున్నాను. దీంట్లోకైతే ఒక కప్పు వరకు mealmaker తీసుకున్నాను. వీటిని కొంచెం సేపు వేడి నీళ్ళల్లో ఉంచుతున్నానండి. కొంచెం నీళ్ళు అయితే మరగబెట్టుకున్నాను ముందుగా. కొంచెం సాల్ట్ వేసి నీళ్లు మరగబెట్టుకున్నాను. వీటిని అయితే ఇందులోకి వేసేస్తున్నాను. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను, పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్గా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇందులోకి బటర్ తీసుకున్నానండి రెండు స్పూన్ల వరకు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కారం, పసుపు, సాల్ట్, తాలింపు గింజలు, ధనియాల పొడి, దాంతోపాటుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి వచ్చేసి నేను హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆకుకూరలోకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను ఇందులోకి. ఇవి కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడైతే రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు చూడండి వేగిపోయినాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిన తర్వాత ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు మొత్తం వేసేస్తున్నానండి. తోటకూర అలాగే పాలకూర మొత్తం వేసేసి మూత పెట్టేసి ఉంచుతున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోను. దీంట్లోనే ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను.
మూత పెట్టేసి నేను ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాలు ఉంచుతున్నాను. మధ్యలో ఒకసారి మూత తీస్తున్నానండి. ఐదు నిమిషాల తర్వాత అయితే చూడండి ఆకంతా చక్కగా మనకి నీరు వచ్చేసింది ఇక్కడ. ఇప్పుడు నేను ఇందులోకి కారం, పసుపు కూడా వేసేస్తున్నాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేస్తున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఈ నీరు సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు మనకి ఇక్కడ గ్రేవీగా. ఇంకా తోటకూర కొంచెం ఉడకాలి. కొంచెం మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ చూడండి చక్కగా నూనె ఆయిల్ అంతా కూడా మనకి పైకి తేలిపోయినట్లుగా తెలుస్తుంది. వాటర్ అంతా కూడా దగ్గరగా వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను కొంచెం వేడి నీళ్ళలో పెట్టుకున్న మీల్ మేకర్ని ఇందులోకి వేస్తున్నాను. కారం కూడా వేసేసాను కాబట్టి మొత్తం కలిపేస్తున్నానండి. ఈ ఫ్లేవర్ సరిపోతుంది మీల్ మేకర్కి పట్టడానికి. ఇంకా ఇప్పుడు మనకి ఉప్పు నీళ్ళల్లోనే వేసాను నేను mealmaker అయితే. గ్రేవీగా కావాలి మీకు అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు ఉంచితే చాలు, మీల్ మేకర్కి ఆకు ఫ్లేవర్ అంతా, మసాలా ఫ్లేవర్ అంతా కూడా పడుతుంది. మూత పెట్టబోయే ముందు బటర్ని ఇందులోకి వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా కర్రీ మనకి ఇది రైస్లోకే కాదండి, చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి mealmaker ఎవరైనా ఇష్టపడే వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆకుకూరతో పాటుగా మీరు కావాలనుకుంటే టమాటో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటో స్కిప్ చేసుకున్నానండి. ఇది మనకి రైస్లోకి పుల్కా చపాతీల్లోకి అయితే సూపర్ కాంబినేషను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.